ఈరోజు TeluguDesamParty తరఫున మాట్లాడుతున్నంటే ఎంతో గర్వపడుతున్నా. కీర్తి శేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1983లో ఈ పార్టీ పెట్టినప్పుడు మరి ఆ మూర్త బలం ఇప్పటి వరకు తీసుకొచ్చిందంటే, మన కార్యకర్తలు ఇంకా ధైర్యంగా ఉన్నారంటే మరి ఆ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులని మరొకసారి తెలియజేస్తున్నా. ఒక్కసారి జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. బాబు వచ్చిండు, జాబు ఇచ్చిండు, బాబు వచ్చిండు. ఈ వేదిక మీద వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పార్టీ అంటే ఒక ఫీలింగ్, పార్టీ అంటే ఒక ఎమోషన్. ఏ విధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఫోటో మనం ఇంట్లో పెట్టుకుంటామో, అదే విధంగా మన చంద్రబాబు నాయుడు గారిని మన ఈ గుండె గూడులో పెట్టుకుంటామని మరొకసారి తెలియజేస్తున్నా. 43 సంవత్సరాలుగా ఈ జెండా నాది, ఈ కండువా నాది అని మెడలో వేసుకొని ఈ 40 సంవత్సరాల నుండి పార్టీని కాపాడిన కార్యకర్తలకు పాదాభివందనం చేస్తున్నా.